అండి, గుంటూరు డిస్ట్రిక్ట్.
ఇంతకుముందు తీసుకెళ్ళిన మెటీరియల్ ఎలా ఉంది? రిపీట్ ఉందా? అమ్ముతున్నారా, అమ్మట్లేదా? వాపస్ కస్టమర్స్ వస్తున్నారా?
బాగుందండి, చాలా బాగుంది. ప్రైజెస్ కూడా రీజనబుల్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా సూపర్ అండి.
బయట మార్కెట్కి మాకు తేడా ఉంది కదా చాలా.
చాలా తేడా ఉందండి. ఇన్స్టా చూసే వచ్చాం మేము.
Okay, thank you sir.
Yes sir.
ఇది మా రేట్లు, డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లు హైదరాబాద్ కన్నా కూడా చాలా తక్కువ. డైరెక్ట్ సూరత్ రేట్లకి అటు ఇటుగా ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం లేదు. Quality number 1, design, update models, varieties main, online hits, ఇవన్నీ కూడాను నెంబర్ 1 డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. రిపీట్ రిపీట్ చూసారుగా, బేల్స్ వస్తుంటాయి పోతుంటాయి, చాలా బేల్స్ ఉంటాయి మన దగ్గర, రోజు పోతాయి వస్తుంటాయి. ఎక్కడ పార్సిల్ వస్తుంది మొత్తం అంతా వాళ్ళంతా ఒకటి వేరు స్టైల్, అస్సలు ఒకటే స్టైల్.
ఒకటే ఒకటే స్టైల్.
మేము కావాలని ఎంచుకున్నాం, ఇటు దూరంగా కొద్దిగా వన్ టౌన్లో ఎంచుకున్నాము. దానిలో వేరే పెద్ద షాప్ కూడా కడుతున్నాం మేము.
మనకి ఇది ఏమైందంటే రోడ్డు సింగిల్ రోడ్డు అయిపోయింది,
ఇవి తీసుకో తల్లి, ఎక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, మళ్ళీ అటు ఉన్నాయి.
రోడ్డు వన్ వే అయిపోయింది బాగా.
అవునవును, మీరు కార్ వేసుకొచ్చారా?
ఇప్పుడు పెద్ద కారు ఒకటి ఎదురొచ్చింది మాకు.
ఓకే.
మా ఎవడో పెద్ద చేసుకొచ్చాడు, బెంచ్ చేసుకొచ్చాడు, ఏమో తప్పకుండా సెక్షన్స్ పని
ఎక్కడో తప్పుకోరు, ఎక్కడో కొద్దిగా తేడా.
ఆ ఇరుగు రోడ్లో.
మీ ఊరిలో అంతా మంచి వాళ్ళు అటువైపు వాళ్ళు, ఎక్కడో కొద్దిగా తేడా.
మాదేమో టాటా నెక్సా సర్లే జాగా దూరం.
ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి
మరి రాజమండ్రి.
రాజమండ్రి సార్. హోల్సేల్ సార్, మీరు రీటైల్ షాప్?
మాది రిటైల్. రిటైల్ మాకు స్టిచ్చింగ్ వర్క్, మగ్గం వర్క్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ సేల్స్ ఉంటుంది.
ఓకే.
మాది రెండు షాపులు ఉంది. గుంటూరు దేవరపల్లి ఉంది కదా, దేవరపల్లి ఉంది.
కూడా చాలా బేల్స్ పోతుంటాయి. అంటే మన దగ్గర తీసుకెళ్ళి ఎక్కువ సెమీ హోల్సేల్ ఇస్తారు. మన దగ్గర తీసుకెళ్ళి ప్రతి సిటీకి ఒకరు ఉంటారు అక్కడ సప్లై చేసేవాళ్ళు. అది మన మెయిన్ కాన్సెప్ట్ అది. ఇప్పుడు చూసారు కదా, మీకు ఒక ఐటమ్ చూపిస్తాను ఈరోజు అప్డేట్ మోడల్స్. ఇది చూడండి, లైన్ సివై లైన్ క్లాత్ మీద మనకి బ్లౌజ్ వర్క్. ఇది వచ్చేసి జస్ట్ 275. ఇది బయట 330, 340 ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి 275, 275. ఇంకొక ఆర్టికల్ వచ్చేసి మన దగ్గర ఇట్లా ప్రింట్ వస్తుంది, foil print, blouse work, full blouse వస్తుంది. బ్లౌజ్కి ఫ్రంట్ బ్లాక్ వర్క్ వస్తుంది ఇట్లా. దీని బ్లౌజ్ స్పెషల్ ఇది. ఇది కూడా 330, 330. మనం కింద కూడా చూడండి, ఆన్లైన్ ఐటమ్ బిల్స్, ఇవన్నీ బిల్స్కే టైం ఉండట్లేదు మనకి. చూసారా, సరుకు తీశారు వీళ్ళు, కస్టమర్ ఇదిగో ఈ సరుకు తీశారు వేరే వాళ్ళు, దీనికి బిల్స్ టైం లేదు. అట్లా ఇది మళ్ళీ వేరే వాళ్ళది, దీనికి బిల్లుకి టైం లేదు. ఇట్లా ఇవన్నీ బిల్స్కి వెయిటింగ్. ఈవినింగ్ దాకా అదే సమస్య మాకి. దానికి కొద్దిగా టైం ఉంది, మేము దాన్ని త్వరలో పరిష్కరిస్తాం. ఇట్లా రెడీమేడ్ కూడా మన తక్కువలో ఉంటాయి. ఈ టైప్లో కూడా రెడీమేడ్ మీకు అమ్ముకునే వాళ్ళకైతే పాట్ సెట్స్ మన దగ్గర 190 నుంచే స్టార్ట్ ఉంటాయి.
ఇలా 190 మన దగ్గర. ఇది వచ్చేసి అహ్మదాబాద్ ఐటమ్. ఇది అహ్మదాబాద్లో మీకు 290 స్టార్ట్ ఉంటాయి, మన దగ్గర 190. ప్రతి ఐటమ్ ఇలానే కాదు, నేను డైరెక్ట్ చెప్తా, డైరెక్ట్గా మనకి ఉన్నది ఉన్నట్టు చెప్తాం. మేము అన్ని మేము ఫ్యాక్టరీ చేస్తాం కాదు, మా ఫ్యాక్టరీ వచ్చేసి వర్క్ ఐటమ్ తయారు చేస్తాం. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చూసారు కదా ఎంత రష్గా ఉందో, ఇలాగే ఉంది నెల నుంచి 24/7 మాకు ఇదే సమస్య. ఫుల్ బిజీ వల్ల మేము నెంబర్లు ఇచ్చినా ఫోన్లు ఎత్తలేకపోతున్నాం, లిఫ్ట్ చేయలేకపోతున్నాం. ఇది ప్రాబ్లం అన్నమాట మాకు. చూడండి ఎట్లా ఫోల్డింగ్స్ ఎలా ఆగిపోతున్నాయో, ఇలా అన్ని ఇదే ఊర్లు వెళ్ళాల్సిన వెళ్ళలేకపోతున్నాయి. మేము నెంబర్స్ ఇచ్చినా సరే లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఇది సమస్య సార్ మాది. ఏదైనా మనం స్ట్రైట్ ఫార్వర్డ్ చూపించేది ఇస్తాము. చాలామంది హైదరాబాద్లో అక్కడ ఇక్కడ చూపిస్తారు, ఒకటి స్క్రీన్ మీద ఒకటి వేస్తారు, పక్కన ఒక రేట్ వేస్తారు, తర్వాత వెళ్ళిన తర్వాత వచ్చేసి వేరే ఐటమ్ తీసుకుంటే ఈ ఆఫర్ అంటారు. అలా కాదు, మనకి ఉన్నది ఉన్నట్టు straight forward, customer main important, మనకి ఫీల్ అవ్వకూడదు కస్టమర్ అది. సరే సార్, చూసారు కదా, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం సార్. Thank you. ఇప్పుడు మా దగ్గర డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉంటాయి. ట్రెడ్ ఎంబ్రాయిడరీలో రిచ్ పొల్లోలో ఈ మనకి దొరకవు. ఇది హైదరాబాద్ తప్ప ఇక్కడ ఎక్కడ గుంటూరు దొరకవు. ఈ టైప్ కూడా మన దగ్గర 365 నుంచి స్టార్ట్ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇవి కూడా మనం చేపిస్తాము. ఇది అయితే ఎక్కడ దొరకవు మనకి, ఇక్కడంతా కామన్ ఐటమ్ ఉంటుంది గుంటూరులో. ఇది మా దగ్గర డిఫరెంట్గా ఉంటాయి, ఈ మార్కెట్తో సంబంధం లేదు. ఇంకా మేము తయారు చేసిన దాంట్లో ఇది స్పెషల్. ఇది డైలీ మేము 10-12 బేల్స్ అమ్ముతాము. ఇది జస్ట్ 279, 10 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇదైతే అసలు మనకి హైదరాబాద్లో 290, ఇది హైదరాబాద్ కన్నా 20 రూపీస్ తక్కువ మన దగ్గర. ఇలా ప్రతి ఐటెం కూడా మీకు రేట్ చెప్తాం, మ్యానుఫ్యాక్చర్ రేట్ చెప్తాం, హైదరాబాద్ రేట్ చెప్తాం, తర్వాత ఇక్కడ రేట్ కూడా చెప్తాం. ఇది కట్ వర్క్ లేస్ పెండి క్లాత్ మీద, ఇది కూడా అంతే మనకి 490, హైదరాబాద్లో 520 హోల్సేల్ షాప్లో. మీరు ఏ షాప్లో చెక్ చేయండి. ఇట్లా ఒకటని కాదు, చూసారు కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో, హెవీ వర్కుల్లో, హెవీ బ్లౌజ్ వర్కుల్లో, హెవీ పార్టీ వేర్లో. ఇది చూసారు కదా, ఈ బ్లౌజ్ మేము చేపిస్తాం ఇట్లా. ఇది బయట ఎక్కడ దొరకవు ఇవి. ఇది డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇలా కట్ వర్క్ వస్తుంది హ్యాండ్స్కి, ఇది హ్యాండ్స్, ఇది ఆల్ ఓవర్. ఇలాంటివి కూడా డిఫరెంట్ డిఫరెంట్ హాఫ్ సారీస్ కానీ, ఇది హాఫ్ సారీస్ ఇవి.
సార్ ఇప్పుడు హైదరాబాద్ లో కానీ సూరత్ లో కానీ వేరే దగ్గర ఎక్కడైనా సరే ఆఫర్స్ పెడుతుంటారు, ఫెస్టివల్ ఆఫర్స్. అది మీ దగ్గర లేకపోవచ్చా మరి?
అంటే మీరు చెప్పేది ఆడి ఆఫర్ అని, శ్రావణ మాసం ఆఫర్ అని అదే కదా, వాళ్ళు రిటైలర్స్.
అవును అవును. ఓకే
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మేము సీజన్ బట్టి మీకు చెప్పేది, సీజన్ బట్టి ఆఫర్ పెట్టేది వాళ్ళు డెడ్ స్టాక్ బయట తీసి పెడతారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఏ హోల్సేలర్ కూడా, ఏ మ్యానుఫ్యాక్చరర్ కూడా ఆఫర్ పెట్టి ఇవ్వడు. ఇది మీరు కన్ఫర్మ్గా మైండ్లో పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టే వాళ్ళంతా రిటైలర్స్, అది మాత్రం పక్కాగా. మాది ఆఫరు, మాది ఈ ఆఫరు, మాది ఆడి ఆఫరు, మాది శ్రావణ మాసం ఆఫరు, మాది దసరా ఆఫరు అవన్నీ కాదు. వాళ్ళు రిటైలర్స్. హోల్సేల్ వాళ్ళు ఎప్పుడూ తక్కువ మార్జిన్తో పనిచేస్తారు. ఓన్లీ 2% 1%తో పనిచేస్తారు. 100 రూపాయలకి మేము 1 రూపాయి లాభం తీసుకుంటాం. ఎప్పుడైనా సరే అదే 100, అదే 1 రూపాయి. దాన్ని హోల్సేల్ మ్యానుఫ్యాక్చరర్ అంటారు.
వాళ్ళు ఎప్పుడు కూడా ఆఫర్ పెట్టరు. ఇది మీరు నోట్ చేసుకోవాలి. డెడ్ అయ్యే స్టాక్ ఆఫర్ పెడతారు. ఇది నా మాట నోట్ చేసుకోండి మీరు. ఇది గ్యారంటీ. మీరు మంచి క్వశ్చన్ అడిగారు, thank you.
Okay.
ఇట్లాగే మనకి అన్ని ప్రతి ఐటమ్ కూడా ఇలా ఉంటాయి. బెనారస్ మీద డిఫరెంట్, మార్కెట్తో మాకు సంబంధం లేదు, మాది వేరు, మా బ్రాండ్ వేరు. ఇది చూడండి జర్కన్ బెనారస్. ఇది స్టోన్స్ ఉంది కదా, హైదరాబాద్లో షోరూంలో బాగా ఇప్పుడు ఫేమస్ ఇవి. ఇట్లా జర్కన్ స్టోన్ మేము అంటిస్తాం దీనిపైన బెనారస్ జకాట్ క్లాత్ మీద. ఇట్లా డిఫరెంట్ ఉంటాయి ఏదైనా సరే మన దగ్గర. మన షాపే డిఫరెంట్. చిన్న సమస్య ఏంటంటే మేము అనుకున్నది వేరు, మేము వెళ్ళిన రీచ్ వేరు. ఫుల్ సపోర్ట్ వచ్చింది మాకు ఆంధ్రాలో. జస్ట్ 30 డేస్లో ఇంత రీచ్ మేము అసలు ఊహించలేదు. దానివల్ల మాకు స్పేస్ బాగా తక్కువైంది. వేరే ప్లాన్ చేస్తున్నాము. అంతవరకు మా పేజ్ని ఫాలో చేయండి, మా గ్రూప్లో యాడ్ అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ ఉంటాయి. రేట్లు చెక్ చేయండి ఫస్ట్. నా ఒక్క సక్సెస్ కారణం ఏంటంటే నా రేటే నాకు సక్సెస్. ప్రతిదీ కూడా నేను డైరెక్ట్ సూరత్ రేటుకి ఇస్తా. తక్కువ రేటుకి పర్చేజ్ మాది. తక్కువ కొన్ని ఐటమ్ వర్క్ ఐటమ్ మేము చేపిస్తాము.
Sir, online facility available sir?
అన్ని వర్క్లు చేపిము. Online ఉంది కానీ ఇప్పుడు చూసారు కదా క్రౌడ్, ఆఫ్లైన్కే మనకు టైం సరిపోవట్లేదు.
Okay okay
చూడండి bills చూడండి ఎన్ని ఉన్నాయో ఒకసారి మీరు. 10 colour matching. ఇది బయట వచ్చేసి మనకి 550 అలా ఉంటుంది. ఇది మన దగ్గర వచ్చేసి 465. ఇట్లా ఈ లేస్ ఇంపోర్టెడ్, క్లాత్ కూడా ఇంపోర్టెడ్. ఇట్లా చాలా ఉంటాయి మీకు, ఖాళీ మేము చూపించలేకపోతున్నాము. ఇట్లా డైలీ యూజ్ ఐటమ్ జార్జెట్ మీద కూడా తక్కువలో ఉంటాయి మన దగ్గర. 139, బయట 169. జార్ ఐటమ్ అంటారు కదా, ఆ టైప్ అన్నమాట ఇవి. ఇవి చాలా తక్కువ ఉంటాయి మన దగ్గర రేటు. ఇట్లా డిఫరెంట్ వెరైటీ కూడా మనం చాలా famous. Ready to wear saris, blouse ready. వీటిలో కూడా చాలా యూనిక్ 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 ఐటమ్ ఉంటాయి మా దగ్గర. ఇది 1 మినిట్ సారీస్ అంటారు కదా, అవి కూడా రెడీ టు వేర్. వీటిలో కూడా చాలా ఉంటాయి మనలో ఉంటాయి. ఈ బయట వచ్చేసి అంబ్రెల్లా 3 పీస్ సెట్స్ ఉంటాయి మన దగ్గర. ఇది చూసారు కదా, ఇట్లా తక్కువలో ఉంటాయి మన దగ్గర. ఇది కూడా అంబ్రెల్లాలో 465లో ఉంటాయి. ఫాయిల్ క్లాత్ మీద రియాన్ ఫాయిల్, గల్లా వర్క్, దుపట్టా. సరే స్పెషల్ మేము ప్రతి ఒక్కరు మా దగ్గర తీసుకెళ్ళి అమ్ముతారు. ఈ చినాన్ ఫ్యాబ్రిక్ బోటిక్ వర్క్ అంటారు దీన్ని. వీటికైతే చెప్పే పనే లేదు మేము. ఇది మీ సొంత ఇల్లు అనుకోండి, అలా ఉంటుంది ఈ ఐటమ్. ఇక్కడ రేటు కూడా అంతే, ఇది 529. ఇది కూడా చాలా ఫేమస్ మెహందీ కలర్. ఇది ట్రిపుల్ కట్ వర్క్ వస్తుంది. ఇది కూడా చాలా ఫేమస్ యూనిఫామ్ కలరు. ఇది వచ్చేసి మన దగ్గర 490, హైదరాబాద్లో 540. మీరు ఏ హోల్సేల్ అని చెక్ చేయండి హైదరాబాద్లో, డైరెక్ట్ సూరత్లో చెక్ చేయండి, మా దగ్గర కొనండి. చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి ఆన్లైన్ హిట్స్ అనమాట. ఇవి చాలా ఫేమస్. బొటిక్ వర్క్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్.
ఇది కూడా మంచి ఫేమస్. ఇది డబల్ బోర్డర్లో 2D షేడ్లో. ఇది చూసారా బోర్డరు ఇట్లా డిఫరెంట్, ఒక్కటి కాదు చాలా. మేము ఊహించిన దానికంటే మంచి రీచ్ వస్తున్నాయి మాకు. చాలా దూరం నుంచి కస్టమర్స్ వస్తున్నారు. చూసారు కదా ఎంత బిజీగా ఉందో, ఎంత బిల్డింగ్ ఎలా జరుగుతుందో చూసారు కదా. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు మన దగ్గర. ఇంకొచ్చేసి మనకి డ్రెస్ మెటీరియల్స్లో కూడా తక్కువలో ఉంటాయి మన దగ్గర. ఇట్లా ఈ డ్రెస్ మెటీరియల్ కాదు, రెడీమేడ్. ఇది బయట మెటీరియల్ ఉంటుంది, మన దగ్గర రెడీమేడ్ ఉంటుంది. ఇది ఫుల్ స్టిచ్ అనమాట. ఇది 740 అలా ఉంటాయి స్టోన్ వర్క్తో పాటు. ఇట్లా జర్కన్ వర్క్ వస్తాయి, స్టోన్ వర్క్లు వస్తాయి. ఇట్లా ప్రతి ఐటమ్ పట్టు చీరలు కానీ, అంబానీ పట్టు అంటారు ఇది కానీ, ఇది కూడా రెడీ టు వేర్లోనే బ్లౌజ్ రెడీ. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్, ఒక ఐటమ్ అని కాదు చాలా ఉంటాయి. ఇది బీట్స్ వర్క్లో శాంపిల్స్ ఉంటాయి మా దగ్గర. ఇది మనం తయారు చేస్తాం మన ఫ్యాక్టరీలో. ఇది బీట్స్ హ్యాండ్ వర్క్ అంటారు దీన్ని, మొత్తం హ్యాండ్ వర్క్ బ్లౌజు. ఇది వచ్చేసి ఫెండీ క్లాత్ కాదు, ఇది లేస్ వస్తుంది, బోర్డర్ లేసు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర, ఒకటి కాదు.
సార్ ఇప్పుడు బయట కన్నా మీ దగ్గర రేట్ ఎక్కువ అని నేను ప్రూవ్ చేస్తే మీరు ఏం చేస్తారు?
నేను ఒక బేల్ ఇచ్చేస్తాను మీకు ఫ్రీగా, పక్కాగా చెక్ చేసుకోండి.
ఓకే,
మీరు కూడా బేల్స్ ఉంటాయి కదా మాది, ఎక్కడైనా సరే హైదరాబాద్లో కానీ, మీరు కలకత్తాలో కానీ, సూరత్లో కానీ ఏదైనా మీరు చెక్ చేయండి, గ్యారంటీ. ఎందుకంటే మాది వర్క్ ఫ్యాక్టరీ ఉంది మాకు, మేము మీరే, మధ్యలో ఇంకెవరు ఉంటారు. అందుకని రేటు ఇంత ఛాలెంజింగ్ రేటు మాది.
అంటే మేము మీరు అంటున్నారు, మధ్యలో ఎవరు ఉంటారని మీరు అనుకుంటున్నారు సార్?
మధ్యలో వచ్చేసి ఏజెంట్ ఉంటారు, తర్వాత షాప్లో ఉంటారు, సెమీ హోల్సేల్స్ ఉంటారు. అలా ఏం కాదు, direct customer, direct factory.
Sir agent చేసే మోసం ఏంటి మీరు ఏమైనా చెప్పగలరా?
అది చెప్తే మళ్ళీ కామెంట్స్ ఉంటాయని చూడండి బాక్స్లో, ఎందుకంటే వాళ్ళు మీకు వేరే రేట్ ఇస్తారు, వాళ్ళ రేటు వేరే ఉంటుంది అక్కడ. అది మెయిన్ ప్రాబ్లం. మీకు అప్పు కావాలి, మేము క్యాష్ ఇచ్చుకుంటాం, క్యాష్ అమ్ముతాం, చాలా తక్కువకి ఇస్తాం. అది మీకు చాలా ప్లస్ అయింది రేట్ల పరంగా. ఏజెంట్లు అంటే చెప్పకూడదు మనం, అది వేరు, ఆ సెక్షన్ వేరు అట్లా.
Okay sir, thank you.